AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ సుబ్హానహు తాలా ఈ ప్రపంచంలో కొన్ని విషయాలకు అపారమైన పవిత్రత మరియు శ్రేష్ఠతను ఇచ్చాడు. ఆ పవిత్రతను ఏ శక్తితోనూ తొలగించలేము. అలాంటి పవిత్రతను మరియు శ్రేష్ఠతను ఇచ్చి గౌరవించిన వ్యక్తి మహోన్నతమైన రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం. నబీగారి జీవితకాలంలో జరిగిన అనేక అతీంద్రియ సంఘటనల గురించి మనం విన్నాము. రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం గారిని శత్రువులు వెనుక నుండి చంపడానికి ప్రయత్నించినప్పుడు అల్లా నబీగారికి వెనుక కళ్ళు ఇచ్చాడు. ఇది అల్లా యొక్క గొప్ప సంకేతం. అయితే సుభానల్లాహ్, నబీగారి వఫాత్ తరువాత కూడా ఆయన పవిత్ర శరీరాన్ని దొంగిలించడానికి అనేక రాజులు ప్రయత్నించారు. అలాంటి ప్రయత్నాల ఆశ్చర్యకరమైన కథలను ఇక్కడ చెబుతున్నాము. మొదటిగా మిస్ర్ రాజైన అమ్రుల్ అబీదీ కథ. ఒక రాత్రి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పవిత్ర శరీరాన్ని దొంగిలించడానికి ఈ రాజు తన అనుచరులను పంపాడు. కాని వారు కబర్కు సమీపించినప్పుడు సుభానల్లాహ్ ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. అల్లాహ అక్కడికి ఒక గాలిని పంపాడు. దానివల్ల భూకంపం సంభవించి ఆ జనమంతా నాశనమయ్యారు. రెండవ నబీ గారి తిరు శరీరాన్ని కబర్ను ధ్వంసం చేసి తీసుకెళ్లడానికి వచ్చిన స్పెయిన్కు చెందిన దుష్టుల విచిత్ర సంఘటన. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మదీనా సుల్తాన్తో కలలో ఇద్దరి నుండి నన్ను కాపాడు అని చెప్పారు. అప్పుడు ఇద్దరు సూఫీలు మదీనాకు వచ్చారు. కాని వారు ఇంత దైవభక్తి గలవారైతే నన్ను ఒకసారి కలవాలి అని సుల్తాన్ ఆదేశించాడు. కాని సుభానల్లాహ్, నబీగారు ఇద్దరి నుండి నన్ను కాపాడు అని చెప్పిన ఇద్దరిలాగే వీరు సుల్తాన్కు కనిపించారు. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని సుల్తాన్ అడిగినప్పుడు అల్లాహ్ కోసం హజ్ చేయడానికి వచ్చాము అని ఆ ఇద్దరు సూఫీలు సమాధానం చెప్పారు. అయినప్పటికీ సుల్తాన్ ఆ ఇద్దరు సూఫీలను గమనిస్తూనే ఉన్నాడు. నబీగారి నివాసం సమీపంలో వారు నివసిస్తున్నారు. కాని ప్రజల నుండి సుల్తాన్కు అనూహ్యమైన సమాధానం లభించింది. ప్రజలు చెప్పారు, వారు ఇద్దరూ ఎక్కువగా దానధర్మం చేసేవారు, ప్రతిరోజూ ఉపవాసం ఉండేవారు. ఆ తరువాత సుల్తాన్ వారి నివాసానికి వెళ్లి చూశాడు. అక్కడ ఒక ముసల్లాను ఎత్తి చూసినప్పుడు సుభానల్లాహ్, ఆశ్చర్యకరమైన దృశ్యం. ఆ ముసల్లా కింద నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కబర్కు నేరుగా వెళ్లే ఒక పెద్ద సొరంగముంది. ఈ దృశ్యాన్ని చూసిన సుల్తాన్ ఆశ్చర్యపోయి వారిద్దరినీ రాజభవనానికి పిలిచి ప్రజల ముందు సత్యాన్ని చెప్పమని ఆదేశించాడు. అప్పుడు షాకింగ్ వార్త ప్రజలకు వినిపించింది. మేము ఇద్దరం క్రిస్టియన్లమ్మా, రాజు నబీగారి పవిత్ర శరీరాన్ని దొంగిలించమని ఆదేశించాడు అని వారు చెప్పారు. కానీ కబర్కు సమీపించినప్పుడు భారీ ఉరుము వినిపించి మాకు దాన్ని తీసుకోవడం సాధ్యపడలేదు అని కూడా చెప్పారు. తరువాత సుల్తాన్ వారిద్దరికీ మరణశిక్ష విధించాడు.
అల్లా సుబ్హానహు నబీగారిని మరింత ప్రేమించేందుకు మనకు తౌఫీకివ్వాలి. ఈ వీడియో మీకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రత్యేకంగా దుఆ చేయండి. ఇన్షా అల్లాహ్ మరో విభిన్నమైన వీడియోతో కలుద్దాం. దుఆతో అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.